మన పరిస్థితులు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నా లాజరును ఒక్కసారి గుర్తు చేసుకోనరా. లాజరును 5 విషయాలు చాలా గట్టిగా ప్రేరేపించి ఉండి ఉంటాయి. పేదరికము ఆయన మీద ప్రభావం చూపించింది, కానీ దేవుడికి ఆయన వ్యతిరేకంగా మారలేదు. 2, ఆయన అనారోగ్యంతో ఉన్నాడు, కానీ ఆ అనారోగ్యం ఆయన్ని ప్రేరేపించింది దేవునికి వ్యతిరేకంగా, కానీ ఎప్పుడు ఆయన ఆ ప్రేరేపణకు లొంగలేదు. ఆయనను ఆకలి కూడా ప్రేరేపించి, నీ పేరు అర్థమే దేవుడు నాకు సహాయకుడు కదా, ఏంటి నీ దుస్థితి, బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలు తినే స్థితి కదా నీది, ఏడి నీ దేవుడు అన్నప్పుడు కూడా ఆ ప్రేరణకు కూడా లాజరు లొంగలేదు. నాలుగవది, అతి నీచమైన అవమానకరమైన క్రియ, తన శరీరాన్ని కుక్కలు నాలుకతో నాకటం. చివరిది, చచ్చేంత వరకు ఆయనకు స్వస్థత దొరకలేదండి. ఆ విషయాన్ని కూడా లాజరు లొంగలేదు.